చూడండి అమ్మా, మనం దగ్గరుండి పెళ్లి చేసినాం. మీరు కూడా మంచిగా సంసారం మంచిగా చేసుకోండి. ఒక బాధ్యతాయుతంగా మంచిగా ఉండండి అమ్మ. నీవు కూడా కొద్దిగా మంచిగా చూసుకో అమ్మా పిల్లలని.
నా కోడలైనా బిడ్డైనా అన్నీ ఈమెనే మంచిగా చూసుకుంటా
అదే కొండలు రవి గారు, రవి కొద్దిగా పాపని మంచిగా ఏమి అనకుండా చేయకుండా కొద్దిగా మంచిగా చూసుకో.
సరేనా.
ఎందుకంటే
వీళ్ళు మంచిగా బతకని నాకు బుక్కడంత బువ్వ పెట్టని అంతే సంతోషం నెమ్మలుగా.
మేము ఎందుకంటే దగ్గరుండి చేసినాం కదా, మా పేరు నిలబెట్టండి మీరు మంచిగా.
ఏ లేదన్నా, బరాబరి ఇంక ఇప్పుడు మంచిగా పనికి వెళ్తా, మంచిగా చూసుకుంటా, అమ్మని మంచిగా చూసుకుంటా, ఈమెను మంచిగా చూసుకుంటా, అంత మంచిగానే చూసుకుంటా ఇంకా.
అదే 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 మంచిది మంచిది రవి, కంగ్రాచులేషన్, మంచిగా కంగ్రాచులేషన్ అమ్మా, మంచిగా ఉండండి అమ్మా. రవిని కూడా నువ్వు అదే అర్థం చేసుకొని బతకండి ఇద్దరు.
సరే నా ఇంట్లోకి నడురి. కుడికాలు ముంగడు పెట్టమ్మా,
లోపలికి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి
పెట్టు. ఇలా కూర్చోమ్మా.
అమ్మా. మన బాధ్యత అయ్యింది మొత్తానికి. ఈరోజు రవిని ఆమెని ఒక కుటుంబంగా చేసినాం. ఇప్పుడు రవి నీవు కూడా ఆమెని అందరు ఇద్దరు కలిసి మంచిగా సంసారం చేసుకోండి. ఎక్కడ పొరపాట్లు చేయకుండా మంచిగా జీవించండి.
సరే అన్న, చూసుకుంటా.
అమ్మని కూడా మంచిగా చూసుకోండి. ఎందుకంటే నేను ఒక పెద్ద మనిషిగా మీకు ఒక పెళ్లి చేసిన, నా పేరు నా మాట నిలబెట్టండి. అమ్మైనా అత్తమ్మైనా మొత్తం ఆమెనే నీకు. ఆమెను చాలా మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే రవి మీదనే ఆమె ఆశలు పెట్టుకున్నది. నీవు వచ్చినావు కదా, ఇప్పుడు నీవు ఆమెను ఎంత మంచిగా చూసుకుంటే మీకు అంత మంచిది. కంగ్రాచులేషన్, బెస్ట్ ఆఫ్ లక్, మంచిగా జీవితం మంచిగా సాగింది.
ఓకే. ఓకే.
చెప్పనమ్మా, వస్తామమ్మా మేము. సరే అమ్మా, అమ్మ కొద్దిగా మంచిగా ఉన్నానమ్మా.
సరే రామ్. సరే రామ్.
ఇంకో అత్తమ్మ.
చక్కెర తక్కువ వేసినావా?
తక్కువ
స్వప్న, స్వప్న, ఏంది సాయిస్తావు, బుర్రమని ఉరుకుతావు లోపలికి, బుర్రమని పోతావు.
ఏందత్తమ్మ?
పెళ్ళై నెల రోజులైంది, ఏ రోజు కూర్చొని ముచ్చట పెట్టినావా నాతోటి?
ఎప్పుడు నీ సేవ చేసిన కూర్చోవాలా నేను? నాకేం పని ఉందా?
నా ఇంటి దగ్గరకు వచ్చేటప్పుడు పని చేయాలి, పని చేసి తీరాలి.
నీకేమైంది? నువ్వు చేసుకోలేవా?
నువ్వేమిటుకున్నావు?
ఎవరు మీకు చేయటానికి వచ్చా నేను ఏమన్నా?
ఏమిటికొచ్చినావు? నువ్వు ఏమిటికొచ్చినావు?
మీకు చేయటానికి వచ్చినా మీ పని వచ్చినా? లేకపోతే నువ్వు చేసుకో, బాగానే ఉన్నావు కదా.
బాగానే ఉన్నావు, నీకేమైంది?
అంటే చెయ్యవా పని? అత్త కింద చేయవా?
ఎవరు చేయరు.
ఎందుకు చేయవు?
ఎందుకు చేస్తావు? నువ్వున్న వయసు నేను ఉన్నా.
అంతేనా?
అంతే అంతే.
అదేనా? ఇంటికి వచ్చి అడుగు పెట్టి రూల్స్ మాటలు మాట్లాడేది అదేనా?
రూల్స్ ఏముందా? రూల్స్ ఏముంది? నువ్వు చేసుకో, నువ్వు పని, నేను పని, నువ్వు పని.
ఏమి మరి నేర్పిస్తున్నా నీకు ఇట్లా?
చేయను, నేను చేయను. ఏం చేస్తావు?
ఇక నా కొడుకులో ఉంది, నీకనేదేముంది? వాళ్ళలో ఉంది, వాడి కనాల నేను.
ఇప్పుడు నీ కొడుకుతో సంసారం చేయాలి, నీతో సంసారం చేయాలి నేను.
ఏం మాట్లాడుతున్నావురా?
అమ్మ నాతో సంసారం ఏం చేయకమ్మా, నా కొడుకుతోనే చెయ్యి.
మరి నీ కొడుకుతో ఉండాలా, నీతో ఉండాలా?
నేను నీకు అమ్మ నువ్వు పో, అటు పో, నాతో కొట్లాడటానికి వచ్చినావు.
నీ కొడుకు ముఖం చూసి వచ్చాను, నీ ముఖం చూసి వచ్చానా? ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి నేను? ఎందుకు పోవాలి?
నువ్వు పో, అటు నడుపో, నీతో కొట్లాడటానికి రాలేదు.
దేనికి పోవాలంటున్నా చెప్పు, దేనికి?
రాని ఆర్డర్ వచ్చినాక నేను మాట్లాడతా.
పిలిపించుకో.
నా కొడుకు బతుకు ఆగం చేసిన వాడికి నీ గుప్పట్లో పెట్టుకున్నావు, నా మాట వినకుండా చేసినావు దాన్ని.
ఏం చేసా నీ కొడుకుని? నీ కొడుకుని ఏం చేసినా నేను? ఏం చేసినా?
ఏం చేసినావు నాకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది.
ఏం చేసినా? ఏం చేసిన చెప్పు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అవి నా నాన్నగాని అమ్మా ఏంది చెప్పు అనేవాడు.
రా నీ కొడుకు, నీ కొడుకు రాని వచ్చినాక నీ కొడుకు జీతగానే నీకేమైనా జీతగానా?
ఇప్పుడు ఏంటి జీతగాన్ని అట్లనే పెట్టుకున్నావు కదా, వాడికి మార్చుకున్నావు కదా, వాడిని మార్చేసినావే, ఒలే నువ్వు మార్చేసినావే వాడిని, నువ్వు మార్చేసినావే, ఏ ముహూర్తంలో అడుగు పెట్టినావు మార్చేసినావే వాడిని మార్చేసి.
చెప్పు. ఎవరు పెట్టుకో మరి చెయ్యి, నువ్వు చేసి పెట్టు, నువ్వు చేసి పెట్టు నాకు. ఎవరు? నువ్వు చేసి పెట్టు నాకు. నీ కొడుకు వచ్చినాక తెలుసుకుందే, నీ కొడుకు రావాలి, నీ కొడుకు వచ్చినాక తెలుసుకుందే.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా?
నువ్వు ఇంటికి వచ్చినాడు ఏం మాట్లాడినావు, ఇప్పుడు ఎట్లున్నావు అనేది నువ్వు ఒకసారి సరి చూసుకో, అర్థమవుతుందా? తల్లైనా అత్తమ్మైనా అన్ని విధాలుగా నువ్వే అత్తమ్మా అనుకోని కాలు మొక్కినావు, మర్చిపోయినావా? మర్చిపోయినావు.
మండుతున్నట్టుంది.
అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావా నువ్వు?
సరే సర్లే.
అన్నం తినేదానా గడ్డి తింటున్నావా? నా కొడుకు రాని చెప్తాను నేను.
ఏ నీ కొడుకు వస్తే ఏం చేస్తావు? ఏం చేయలేవు నన్ను. ఏం చేసుకుంటే చేసుకో, చేసుకో, పో, నువ్వు చేసుకో.
వెళ్ళిపో, మార్చేసినావే.
ఏ చేసుకో, చేసుకో, నాకేం చేస్తావు?
ఏం పట్టు మార్చుకున్నావు, మార్చేసినావు. రవి
అమ్మా,
ఏడికి కూర్చో,
ఏ అమ్మ పిలుస్తుంది,
ఏడికి అమ్మ అటు అంటే అమ్మ అటు పోతావు.
నానా,
పిలుస్తుంది, పోయేసేస్తా.
అమ్మ అమ్మ కావాలా నేను కావాలి? కూర్చో.
అరే
రవి
నువ్వు అంటే అమ్మ అని ఉరుకుతావేంటి?
అమ్మ కావాలా నువ్వు కావాలనింది, అమ్మ లేకుండా నేనున్నాను. మళ్ళీ వస్తా, అమ్మ పిలుస్తుంది.
వద్దు కూర్చో. అమ్మ లేదు ఏం లేదు, నాకు నేను కావాలి, అమ్మ కావాలి.
నానా,
అమ్మ కావాలి.
అని
నువ్వు అంటే అమ్మ అమ్మ కొంగు పట్టుకొని పోతాను వాడికి అసలుకి.
అది నాకు తెలుసు, అది రానియదు.
అరే పోకపోతే అమ్మ లోళ్ళు చేస్తుంది, పోతే నువ్వు లోళ్ళు చేస్తున్నావు. అరే నేను ఏ బాయిలు పడాలి? వచ్చి
ఏమొచ్చింది నీకు ఇక మా మీద పడుతున్నా పోతే కదా ఊక రవి రవి అని పిలుస్తున్నావు ఇక.
ఏంది పిల్లోడిని ఇలాగా బయటికి పంపిస్తలేవేంది?
ప్రశాంతంగా ఉండని మమ్మల్ని, ప్రశాంతంగా ఉండనివా? నువ్వు ఉండొద్దా? ఎప్పుడు కొడుకు కొడుకుని కొడుకమ్మడి పడుతున్నా.
అబ్బా, గోళీల కోసం రమ్మని పిలుస్తున్నా,
గోళీల కోసం పిల్లలు ఎవరిని పంపుతావా? మా నా భర్తను ఎందుకు పిలుస్తాను ఇక?
మరి వాడే కదా నాకుండేది.
ప్రశాంతం లేదు మాకు, ఇంట్లో మనశ్శాంతం లేదు, మాకు మనశ్శాంతం లేదు, ఏం లేదు.
నాకేమైనా
వచ్చిన కానీ ఎప్పుడు లొల్లి లొల్లి.
అట్లా కాదు, నాకు 10 మంది ఏమైనా ఉన్నారా?
నిన్ను చూసుకుంటూ పెట్టి మమ్మల్ని ఏ రోజైనా చూసుకోలేదు. ఎప్పుడు నాతో మంచిగా లేనే లేడు.
కాదు,
ఎప్పుడు తల్లి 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 అని.
నాకేమైనా 10 మంది ఉన్నారే? ఎట్లా మాట్లాడుతున్నావు, ఏమని మాట్లాడుతున్నావు?
పెళ్ళైనా కూడా నిన్ను చూసుకోవాల్సిందేనా?
వాళ్ళు ఒక్కడే కదనే నాకు.
ఆ పెళ్ళైంది కూడా నిన్నే చూసుకోవాలి, నన్ను చూసుకోవద్దా?
అరే నేను చూసుకోవద్దని నేను అంటలేను, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి గోళీల కోసం.
ఏం రవి అని నీ కొడుకు కొంగు పట్టుకొని వస్తున్నాను. మరి పోగలదు, ఎందుకుంటున్నావు, ఎందుకు బతుకుతున్నావు? అయిపోతుంది కదా.
మిమ్మ కావాలా నేను కావాలా? అవసరం నీ అమ్మని చంపుతా, నిన్ను కూడా చంపుతా.
ఓరి నీ అవ్వ, మూగినీట్లో చంపుతావే. ఏమిరో బాబు, మూడింట్లో చంపుతావు ఏందే? నిన్ను చేసుకున్నందుకు నన్ను గిట్లా మా అమ్మని ఇట్లా చంపుతావు. అరే బాబు, మీ ఇద్దరి మధ్యకి రానే రానే, ఏట్లో పోండి గంగలో పోయి దూకి సావండి, మీ ఇద్దరి మధ్యకి నేను రాను. అరే బాబు, ఇదేం తలకాయ నొప్పిరా బాబు.
మరి నా కొడుకుని ఏం పెట్టి నువ్వు బుట్టలో వేసుకున్నావే? నా మాట వినకుండా చేసినావు కదనే. ఏ ముహూర్తంలో అడుగు పెట్టినావో? ఇంట్లో అడుగు పెట్టినావు, మంట కాలింది. మంట కాళ్ళంటే కాలుతుంది ఇంట్లో. ఏ రోజు ముహూర్తంలో అడుగు పెట్టినావే నువ్వు? నా కొడుకుని నన్ను ఎడబాపులు చేసినావు, విడగొట్టినావే నువ్వు.
ఎప్పుడు మా మీద ఏడుస్తూనే ఉంటుంది. సౌ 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 తప్పనని కొట్టింది.
నానా రవి, నీ పిల్లల్ని చంపుతుందిరా నన్ను. అమ్మా రవి నానా వస్తుంది.
సౌ సౌ
ఎవరు లేని దిక్కుముక్కు లేని నన్ను చేసుకున్న పాపానికి నాకు ఈ బాధలు పెడుతున్నవే. నా కొడుకును కూడా మార్చుకున్నవే, నా కొడుకును కూడా మార్చేసినవే, బుట్టలు వేసుకున్నవే, మాయలు మరాఠీ.
చేతగాని దినము నాడు సారెడంతా ఓస్తారంటే ఒక్కరన్నా సేరదీయక దిక్కులేని.
నాయన నీకు పెద్ద మనుషులు పెడతానే, పెద్ద మనుషులు పెడతానే నీకు. అమ్మో నాకే సంపనీకి వస్తావా అని, నాకే సంపనీకి వస్తావా నాయన? ఇది ఇట్లా కాదు, ఇలా గిడిచి పెడితే కాదు, రేపు పొద్దున్న నాకు సంపుతుంది, సంపుతుంది, నన్ను వదిలిపెట్టదురా బాబు. నాయన ఆగే, ఇంట్లో నువ్వేనా ఉండాలా నేనేనా ఉండాలా?
ఏం రవి, ఏం విశేషాలు ఏం లేవా? ఇక కొత్త సంసారం, కొత్త కాపురం, మరి ఏంది ఇంతకు?
ఏం కాపురం అన్నా, ఏవ్వా ఇంట్లో పెళ్ళైన సంధి రోజు గొడవే.
ఏమట్లా?
అరే అమ్మ గది రోజు లొల్లి పెట్టుకోవటం, రోజు కొట్టుకోవటం, మధ్యలోకి నన్ను లాగడం. అరే తలకాయ నొప్పి అయిపోతుందన్న.
అరే అమ్మాయి మంచిగానే ఉండే కదా బాబు రవి.
పెళ్ళైన కొత్తలో మంచిగానే ఉంది, తర్వాత మొదలైంది.
మరి అరే అట్లెట్లయితే రవి, మీ ఇద్దరిని
ఏ
నువ్వు మందు ఆ ఇంటికి వెళ్తున్నాయేమో రోజు.
అమ్మకు
ఏ నీకు తెలియదా, నేను తాగుతానే.
మొన్న పని చేసిన డబ్బులు అని మందుకే పెట్టినట్టు నువ్వు.
మందు కాడ పెట్టినా పని చేసుకుని పోయి దాని చేతిలో పెడుతుంది. అన్న ఈ సూదంతా వద్దన్న, జర చెప్పిది రా అన్న.
ఏంది రవి అట్లా అయింది
ఏందయ్యా మీకేం పంచాయతీ తిరగడానికి వచ్చింది మాకు?
చెప్పమ్మా. మరి ఏందమ్మా చెప్పడానికి వచ్చినాం కదమ్మా.
పెళ్ళే సంవత్సరం అయింది, తల్లిని చూసుకుంటా తల్లిని చూసుకుంటా తల్లిని చూసుకునే పెళ్ళాన్ని చూసుకునే లేదు. మరి నీకు పెళ్ళం ఎందుకు, నీకు సంసారం ఎందుకు?
అరే అట్లెట్లా అయిందమ్మా? అట్లా ఎట్లా ఇప్పుడు అంత తొందర పడకూడదమ్మా.
మరి ఆమె కావాలా నేను కావాలా చెప్పండి? ఆహా, ఆమె కావాలా మేము కావాలా? మీరు పిల్లలతో సంసారం చేయట్లేదా?
తల్లి కావాలి, అవునమ్మా, తల్లి కావాలి, పెళ్ళం కావాలి.
తల్లి కావాలి, పిల్ల సంపాదించుకొచ్చిన పిల్లానికి తల్లికి ఇస్తున్నారు, మరి మాకేమి ఇస్తుండ్రు?
ఇద్దరు కావాలి కదా.
అరే ఎందుకు ఇవ్వాలి అమ్మా?
మేము ఎట్ట బతకాలి, మా పిల్లలు ఎట్ట బతకాలి?
ఇస్తాడమ్మా, నీకు కూడా ఇస్తాడు.
ఏం రవి,
ఎప్పుడు సంపాదించుకుంటూ
ఆమె
నువ్వు పని చేసిన డబ్బులన్నీ మీ మమ్మీ.
తాగుతుంటే సంపాదించుకుంటూ తాగుతుండు. మాకు ఎప్పుడు చూడలేదు మమ్మల్ని.
ఇప్పుడు అట్లా, అయ్యో అట్లా అనకమ్మా,
మేము ఒకప్పుడు ఎట్టున్నాం, మీరు
ఏం రవి,
అట్లా అనకు.
మంచోడు కాదు, మా దృష్టిలో మంచోడు కాడు, మంచోడు కాడు.
ఎవరు కాదు? ఎవరు? రవి కాడా?
ఎప్పుడు తాగుతుంది కాదు, అసలు మంచోడే కాడు.
రవి కాడా? ఎందుకమ్మా అట్లా?
ఒకప్పుడు మంచి, ఇప్పుడు కాదు.
ఏం అట్లా అయింది? ఏంది మరి?
తాగుపోతాడు, తాగుతాడు, తింటాడు, కొడతాడు, తాగొస్తాడు, తాగొచ్చి నన్ను కొడుతుంటాడు, తల్లిని చూసుకుంటాడు.
అయ్యో ఎందుకమ్మా తాగలేదమ్మా? అయ్యో అట్లా కాదమ్మా, తల్లిని ఇప్పుడు తల్లిని చూసుకుంటాడు, తల్లిని చూసుకుంటాడు అనకమ్మా.
ఏం రవి, నువ్వు పని చేసిన డబ్బులన్నీ తాగుడికే పెడుతున్నావు.
తల్లిని చూసుకోవాలి, భార్యను చూసుకోవాలి.
ఏంటికి తల్లి కావాలని తల్లి దగ్గర ఉన్నాను, నా దగ్గర నన్ను వదిలేసుకోమను.
అరే అట్లెట్లయితే అమ్మా, ఇంట్లో ఆమె ఉన్నాను కదా, ఆమె ఉంటది.
మీరు ఏం గిరిపి చెప్తున్నారు మాకు?
మరి మీరు అదే అమ్మా, మీరు మంచిగా ఉండాలని చెప్తున్నాం.
ఏం గిరిపి చెప్పారు? మీరు అప్పుడు ఇట్లా చెప్పిరా మంచోడు పిల్లవాడు, మంచిగా ఉన్నాడు, చక్కగా, ఏది మంచితనం?
మరి మంచివాడే కదమ్మా.
అప్పుడు ఎక్కడ జుంపాలు చుట్టేటప్పుడు తాగబెట్టాడు.
అయ్యా రవి, ఎందుకయ్యా రవి నువ్వు ఏంది ఇంతకు ఏం చేస్తున్నావు?
మీ ఆమెను మంచిగా చూసుకోవాలి కదా నువ్వు.
ఇప్పుడు ఏమన్నాడు?
సంసారం
అంటే నేను అసలు ఏం తప్పు చేస్తున్నానని ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
తాగడం ఎందుకయ్యా?
ఇంట్లోకి ఏం జరుపుతలేనా?
తప్పే చేసినావు, నువ్వు తప్పే చేసినావు. ఏం చేసినావు?
అరే
నాకు ఏం చేయలేదు,
ఇంట్లోకి ఏం జరుపుతలేనా?
అరే
చేసిన పైసలు నీకు తీసుకొచ్చి ఇస్తలేనా?
రూపాయి లేదు నాకు.
మా అమ్మకి ఇస్తున్నానే.
రూపాయలు నీ అమ్మకి ఇచ్చిన అన్ని నీ అమ్మకి తగలబెట్టిన, నీ అమ్మకి కాలబెట్లు వచ్చి వచ్చి రూపాయి పెడుతుంది.
అరే మా అమ్మకు ఒక్క రూపాయిని ఇస్తున్నానే.
నాకు ఒక్క రూపాయి లేదు, నాకు ఒక్క రూపాయి లేదు, నాకు ఒక్క రూపాయి.
మీ మమ్మీకే ఇస్తే ఎట్లా?
నీ కష్టం ఒక్క రూపాయి తినలే,
అరే మా అమ్మ కాళ్ళ నొప్పితో
ఆమె ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
ఒక్క రూపాయి తినలేదు, అన్ని దానికే పెట్టిన, అన్ని దానికే పెట్టిన.
బాధపడుతున్నాను, ఒక రూపాయి టాబ్లెట్లకి లే,
మాకు
అమ్మా
మొత్తం నీకే ఇస్తున్నాను కదే.
ఒక్క రూపాయి ఎవరికి పెట్టిన నాకు పెట్టలేదు నువ్వు, నాకు నువ్వు పెట్టలే.
కాదమ్మా, భార్యకు ఓపిక ఉండాలమ్మా.
ఎట్లా మాకు ఓపిక?
ఆమె ఉన్నన్నాళ్ళు ఉంటది, ఆమెను మీరు మంచిగా చూసుకోవాలి.
దేని కోపిక, దేని కోపిక? ఎంతగానో చూడాలి మా పని, మాకు మేము ఒక్కలే.
అయ్యో అట్లా అనకూడదమ్మా, భార్య అన్నాక
అరే
ఏమన్నా పడి సత్తపాయ్, ఏమన్నా పోయే దుడి సత్తపాయ్, మాకెందుకు?
ఓపిక ఉండాలి.
అరే ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? లేస్తే సావు సావు అంటున్నావు.
మరి ఎవరు చూస్తాడు? చూడు మీ అమ్మని, మాకు అవసరమా?
ఊరికే అట్లా మాట్లాడద్దమ్మా, మీరు మంచిగా
అరే మనం చూడక
ఇక మేము
ఉండాలి.
ఇంకెవరు చూసారే?
చూడాలి, నా వల్ల కాదు.
అరే
మీ అమ్మకు ఒక్కదన్నా నీకు ఒక్కదన్నా వద్దు, నాకు
అరే అలా మాట్లాడుతున్నావు.
మీరు అట్లా మీరు అరే అట్లా గొడవ పడవద్దమ్మా ఎప్పుడే కానీ, మీరు మంచిగా ఉండాలి కానీ.
కొంపలొద్దు, సావని బతిని ఆనందం నాశనం కానీ అంతే. నాకు వద్దే వద్దు. నీ అమ్మకు ఒక్కదన్నా నీకు ఒక్కదన్నా, సావు ఏమన్నా పడి దండలు పెట్టి.
నా కొడుకు అమ్మ అమ్మ అని పిలవంగానే నా దగ్గరకు వచ్చినోడు. అలాంటిది ఎట్లా మార్చేసిందో నా కొడుకుని, నా సంవత్సరం ఎట్లా ఆగం చేసిందో.
ఏమైందమ్మా? ఏమైంది రవి? ఏంది ఇంతకు
ఏమైంది? ఎందుకు కొట్లాడుతుర్రు? ఏం
ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైంది?
ఏమైందే?
తలగడ తీసుకుని వచ్చి నన్ను చంపుతాను అనుకుని వచ్చింది నీ పిల్లవు. నేనేం పాపం చేశాను రా మీకు?
ఏమైందమ్మా? ఏది ఇంతకు ఇట్లా మీరు?
ఏందే? అవునే కంపెనీకి పోయినావు.
నేను పండుకుంటా.
నువ్వు ఏమి చేసుకోకండి అమ్మా, ఎందుకు ఏడుస్తారు? ఏడవకండి, మంచిగా చేసుకోండి. ఇట్లా సంసారం ఇట్లయితే కాదు, ఇల్లు ఎట్లా ఉండాలి, అంత సంతోషంగా ఉండాలి. రాండమ్మా. అమ్మ నీవు కూడా ఎందుకమ్మా అట్లా చేయకు అత్తమ్మ దగ్గర. కొద్దిగా ఓపిక ఉండాలమ్మా, ఏమో పెద్ద మనిషి, కొద్దిగా అర్థం చేసుకో నువ్వు. లేయమ్మా, లే, నువ్వు లే అమ్మా, నీవు లేయమ్మా, నేను చెప్తున్నా కదా, మీరు లేయండి, లేయమ్మా లే. రవిది ఎందుకు ఇబ్బంది పెడతారమ్మా మీరు ఇద్దరు కలిసి?
అమ్మా
పాపం అతనికి మనశ్శాంతి లేకుండా ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి.
అమ్మా
దాన్ని రవీష్,
అన్నా
ఇద్దరిని మంచిగా చూసుకో, అమ్మని మంచిగా చూసుకో, భార్యని మంచిగా చూసుకో, మంచిగా ఉండండి అమ్మ, మంచిగా. రవి, అమ్మని భార్యని ఇద్దరిని మంచిగా చూసుకో, నీవు మంచిగా ఉండు, సరేనా?
సరే అన్నా, సరే సరే.
వద్దులే అమ్మ, నువ్వు మంచిగా ఉంటే చాలు తల్లి. నువ్వు క్షమాపణ నన్ను అడిగేది ఏంది? నువ్వు మంచిగా ఉంటే చాలు బేటా. దానా ఇక్కడ నుంచి మనకి గొల్లు గొడవలు ఏమి ఉండొద్దు. పెద్ద మనుషులు వచ్చే వరకు మన ఇంట్లో పెట్టుకోవద్దు గొడవలు, అందరూ వచ్చి చెప్పొద్దు, సరేనా? మంచిగా ఉండిరి తల్లి.
ఓకే
నా బంగారం కాదు, ఇంకా మన గొల్లు గొడవలు ఏమొద్దు, సరేనా?
సరే.
మంచిగా ఉంటావు కదా, సరేనా? ఇట్రా, ఎటు పోతున్నావుదా? మా కోడలు మంచి కోడలు,
ప్రేక్షక దేవుళ్ళకు నమస్తే. చాలా తర్వాత నేను వీడియో స్టార్ట్ చేసిన, దయచేసి ప్రతి ఒక్కరు చూడండి, మీ దోస్తులు చూపించండి. నేను మంచి మెసేజ్ పెట్టిన. ఈ రోజుల్లో తల్లిదండ్రులను చూస్తలేరు. తల్లిదండ్రులు అంటే ఒక దయ్యంలాగా భావిస్తున్నారు. తల్లి తండ్రి దయ్యం కాదు, దేవతలు. అమ్మ నిన్ను నవమాసాలు మోసి కంటుంది, అది మర్చిపోకురా నాన్న. నువ్వు కోడలైనా అమ్మాయి బిడ్డ అయినా ఇద్దరు ఒకటే. అమ్మకు అలాంటి ఉద్దేశం ఎప్పుడు ఉండదు. అందరూ మంచిగా ఉండాలి, మనం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి ఆలోచనే తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ అవన్నీ మీరు కల్పించుకుంటారు. అమ్మ నాన్న అత్త మామ ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు మీ మంచి కోరేవాళ్ళు. పెద్ద మనుషులు ఎవరైనా మీ మంచి కోరేవాళ్ళు. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ అమ్మ నాన్నను అత్త మామను మంచిగా చూడండి, ప్రేమించండి, గౌరవించండి.
మంచి గౌరవించండి.
వాళ్ళకు అడిగింది పెట్టి వాళ్ళు ఎంత తింటారు ఇంత తింటారు, మీరు మీ పారేసింది తింటారు. ఆ ఒక్క బుక్క పెట్టి సంతోష పెట్టండి, మాట్లాడండి అబ్బాయి అతను వాళ్ళకి కావాల్సింది అదొకటి.